అందుకే ఈ మహావిద్యల్ని చెప్పడం జరుగుతూ ఉంటుంది. మహావిద్య అనేది పూర్తిగా మోక్ష విద్య, ఈ మాట గుర్తించండి. మహావిద్య అనేది మోక్ష విద్య. సరే, ఇప్పుడు అనుమానం ఏమిటి? దేవతలు అందరికీ ఈ మహావిద్యలు ఉన్నాయా? అందరికీ మహావిద్యలు లేవు. మనకి బాగా కనిపిస్తూ ఉన్నది ఏమిటంటే వనదుర్గ మహావిద్య ఉంది. తర్వాత దశ మహావిద్యల్లోనూ కొందరు దేవతలకి మహావిద్యలు ఉన్నాయి. బగళ, కాళీ ఇలాంటి దేవతలు కొంతమందికి మహావిద్యలు ఉన్నాయి. మరి మిగిలిన దేవతలు కూడా మహావిద్యలు మేము చూస్తున్నాము. మనకు కనిపించకుండా ఏమన్నా ఉన్నాయేమో ఉంటే అవి మీరు చూస్తూ ఉండొచ్చు. అయితే ఈ మధ్యకాలంలో ప్రత్యంగిర, వారాహి, అలాగే మహాలక్ష్మి ఇలాంటి దేవ దేవతలకి మహావిద్య అనే పేరుతో నేను కూడా పుస్తకాలు ప్రచురించడం జరిగింది. అవి మోక్షం ఇవ్వవు కదా, ఇవ్వవు అని లేదు, ఇందాకే చెప్పాను నేను. అవి కూడా మోక్షం ఇస్తాయి. చండీకి చెప్పాను కదా. అలాగే ప్రత్యంగిర కూడా, ప్రత్యంగిరాదేవి కూడా మోక్షం ఇస్తుంది. ఒక ఆయన వచ్చి అడిగాడు, ఏమండి నేను సంవత్సరం కాలం పాటుగా ప్రత్యంగిర ఉపాసన చేస్తూ ఉన్నాను, నాకేమీ గుణం కనిపించట్లేదు అన్నాడు. కనిపించట్లేదా? కనిపించటం లేదు. ఈ ప్రత్యంగిర ఉపాసన మొదలు పెట్టక ముందు నువ్వు ఎలా ఉండేవాడివయ్యా అన్నావు. మంచి రౌద్రంగా ఉండేవాడిని అండి, చాలా షార్ట్ టెంపర్గా ఉండేది, ఎవరు ఏమన్నా కూడా నేను భరించేవాడిని కాదు, వాడిని కొట్టినంత పని చేసేసేవాడిని, అవతల వాడు ఎవడైనా సరే నేను లెక్క పెట్టేవాడిని కాదు. సరే బాగుంది, ఇప్పుడు ఎలా ఉన్నావు? ఇప్పుడు ఏమిటోనండి అదంతా పోయింది, చాలా వరకు పోయింది, సాత్వికమైనటువంటి గుణం వస్తుంది ఇప్పుడు. అదేనయ్యా ప్రత్యంగిర యొక్క లక్షణం. ప్రత్యంగిర శత్రు సంహారం చేస్తుంది అని చెప్పాను. సరే, మరి శత్రు సంహారం చేసింది. ఏ శత్రువుని సంహరించింది? బాహ్య శత్రువునే కాదు, అంతఃశత్రువులను కూడా సంహరిస్తుంది. అంతఃశత్రువులు అంటే అరిషడ్ వర్గాలు, వాటిని నాశనం చేస్తుంది. నాశనం చేస్తే నీకు వచ్చేది ఏమిటి? జ్ఞానము, దానివల్ల మోక్షము.